మొదటగా మన V55 news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న kurnool జిల్లా c. బెళగల్ మండలానికి సంబంధించి గురుకుల పాఠశాలలో వచ్చేసి 6 మరియు 7వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు నిన్న kidnap అయినటువంటి విషయము c. బెళగల్ ఎస్ఐ అయినటువంటి తిమ్మారెడ్డి గారికి తెలియడంతో ఆ విషయము పై అధికారులకు చేరవేర్చడం జరిగింది. అయితే వీళ్ళు గూడూరు మరియు కోడుమూరు సి. బెళగల్కి సంబంధించినటువంటి ఒక టీం బృందాలుగా ఏర్పడి విద్యార్థులు ఎమ్మనూరులో ఉన్నట్టయితే గుర్తించడం జరిగిందనమాట.
27/1/2025 సంవత్సరం మధ్యాహ్నం సుమారు 3 గంటల సమయంలో c. బెళగల్ మండలం మరియు గ్రామంలో ఉన్న గురుకుల పాఠశాల యొక్క వైస్ ప్రిన్సిపల్ విజయుడు గారు పోలీస్ స్టేషన్కు వచ్చి వారి స్కూల్లో 7th class చదువుతున్న నవీన్ మరియు 6th class చదువుతున్న సూర్యతేజ అబ్బాయిల్ని సుమారు 1:30 నుంచి 2 గంటల సమయంలో 5 మంది వ్యక్తులు, గుర్తు తెలియని వ్యక్తులు ముసుగులు వేసుకుని వచ్చి వారిని kidnap వెహికల్ నందు ఒక కార్ నందు kidnap చేసుకుని పోయినారు. సదరు విషయాన్ని నితిన్ అనే 7th class విద్యార్థి చూసినాడని చెప్పేసి ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు ఇమ్మీడియట్గా సదరు విషయాన్ని ఉన్నతాధికారులకు తెలిపి రాజశ్రీ kurnool డిఎస్పీ గారి ఆధ్వర్యంలో కోడుమూరు సిఐ గారు మరియు C Belagal SI, Gudur SI మరియు కోడుమూరు ఎస్ఐ గారు టీములుగా ఏర్పడి వాళ్ళని సీసీ కెమెరాల ద్వారా అబ్జర్వ్ చేస్తూ, అదేవిధంగా ఈ యొక్క విషయాన్ని సోషల్ మీడియా నందు కూడా వీరి యొక్క ఈ విధంగా kidnap అయిన విషయాన్ని సోషల్ మీడియా నందు కూడా వైరల్ చేయడం జరిగింది. ఈ వైరల్ చేయడంలో భాగంగా మన మాజీ జెడ్పీటీసీ చంద్రశేఖర్ గారు స్టేటస్ పెట్టడం జరిగింది. సదరు స్టేటస్ను జూలకల్ గ్రామానికి చెందిన మిన్నల్లా అనే వ్యక్తి ఎమ్మిగనూరులో ఉంటూ ఈ యొక్క స్టేటస్ చూసి సదరు పిల్లల్ని ఇద్దరిని అక్కడ ఎమ్మిగనూరు శివ సర్కిల్ నందు వాళ్ళని ట్రేస్ అవుట్ చేయడం జరుగుతుంది. వాళ్ళతో అతనితో వీడియో కాల్ ద్వారా మాట్లాడి వాళ్ళని ట్రేస్ అవుట్ చేసి ఆ సదరు పిల్లల్ని మనము హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత వాళ్ళని విచారిస్తే ఆ సదరు పిల్లలిద్దరూ హోమ్ సిక్కు మరియు కొంచెం స్కూల్ అంటే కొద్దిగా భయం చేత మరియు హోమ్ సిక్ ఉండడం వల్ల వాళ్ళు ఈరోజు స్కూల్ నుంచి ఎట్లయినా వాళ్ళ ఊరికి వెళ్ళాలి, ఈరోజు ఎమ్మిగనూరు చేరుకొని ఎమ్మిగనూరు నైట్ హాల్ట్ అయ్యి రేపు వాళ్ళు ఊరికి వెళ్దాం అనుకున్నారు. ఈ విషయం డైరెక్ట్గా వెళ్తే వాళ్ళకి ఏదన్నా మళ్ళీ ప్రాబ్లం వస్తుందేమని చెప్పేసి ఈ నితిన్ అనే విద్యార్థికి ఈ విద్యార్థులు ఇద్దరు నువ్వు ఈ విధంగా పోయి పరిగెత్తుకుంటూ వెళ్ళి ప్రిన్సిపాల్ గారికి సదరు సమాచారం చెప్పమని చెప్పగా ఈ విధంగా చెప్పినారు. అంతేగాని ఎలాంటి వీళ్ళని ఎవరు kidnap చేయడం కానీ, ఎవరు అక్కడ కొత్త వ్యక్తులు రావడం కానీ, కొత్త వెహికల్ రావడం కానీ ఏం జరగలేదు. సదరు విద్యార్థులకు ముగ్గురికి రాజశ్రీ కోడుమూరు సిఐ గారు కౌన్సిలింగ్ చేసి వారి యొక్క పేరెంట్స్కు అప్పగించడం జరిగింది. అలాగే.